People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
మందకృష్ణకు పద్మశ్రీ ప్రదానం. రెండో విడత 68 మందికి పద్మ పురస్కారాలు అందజేసిన రాష్ట్రపతి. డిస్మిస్ అయిన ఉద్యోగికి పింఛన్ కట్. కేంద్రం కొత్త నిబంధనలు. రాజ్యసభకు కమల్ హాసన్ సపోర్ట్ ఇవ్వనున్న డిఎంకే. దేశంలోనే తొలి జన్యు మార్పిడి గొర్రె అభివృద్ధి. ఎస్కేయు ఏఎస్టీ కశ్మీర్ ఘనత. గుడ్ న్యూస్ చెప్పిన ఫిలిప్పీన్స్. భారతీయులకు వీసా ఫ్రీ ఎంట్రీ. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము చేతుల మీదుగా ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ పద్మశ్రీ పురస్కారాన్ని అందుకున్నారు. మంగళవారం సాయంత్రం రాష్ట్రపతి భవన్లో నిర్వహించిన పద్మ పురస్కారాల రెండో విడత ప్రదానోత్సవంలో సినీ నటి శోభన, కన్నడ నటుడు అనంత్ నాగ్ పద్మభూషణ్ అందుకున్నారు. వివిధ రంగాల్లో విశేష సేవలు అందించిన మొత్తం 68 మంది ప్రముఖులు రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డులను స్వీకరించారు. మాజీ CJI Jagdish Singh Khehar, King George Medical Varsity VC Nityanand తదితరులు పురస్కారాలను అందుకున్న వారిలో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ నుంచి వి రాఘవేంద్రాచార్య పంచముఖి, ప్రొఫెసర్ కెఎల్ కృష్ణ పద్మశ్రీ అవార్డులను అందుకున్నారు. ఈ కార్యక్రమానికి ప్రధాని మోదీ, ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్, హోంమంత్రి అమిత్ షా తదితరులు హాజరయ్యారు. ప్రభుత్వ రంగానికి చెందిన ఉద్యోగి ఉద్యోగం నుంచి డిస్మిస్ లేదా ఉద్వాసన పొందితే తన పదవీ విరమణ ప్రయోజనాలను కోల్పోవలసి వస్తుందని కేంద్రం మంగళవారం ప్రకటించింది. అయితే బర్తరఫ్ లేదా ఉద్వాసన అంశం సంబంధిత పాలనా వ్యవహారాలు చూసే శాఖ సమీక్షకు లోబడి ఉంటుందని తెలిపింది. ఇందుకు సంబంధించి కేంద్ర సివిల్ సర్వీసెస్ నిబంధనలు 2021లో కీలక మార్పులను కేంద్ర సిబ్బంది శాఖ తీసుకువచ్చింది. ఇటీవలే నోటిఫై చేసిన సవరణ నిబంధనలు 2025 ప్రకారం పిఎస్యులో ఏ ఉద్యోగి అయినా దుష్ప్రవర్తన కారణంగా సర్వీసు నుంచి బర్తరఫ్ లేదా ఉద్వాసనకు గురైన పక్షంలో ప్రభుత్వంలో చేసిన సర్వీసుతో సహా తాను చేసిన సర్వీసుకు సంబంధించి తన రిటైర్మెంట్ బెనిఫిట్స్ని కోల్పోవలసి వస్తుంది. 2003 డిసెంబర్ 31 కన్నా ముందు నియమితులైన ప్రభుత్వ ఉద్యోగులు అందరికీ ఈ నిబంధనలు వర్తిస్తాయని నోటిఫికేషన్ పేర్కొంది.
ఫిల్మ్ స్టార్ కమల్ హాసన్ రాజ్యసభకు ఎంట్రీ ఇవ్వనున్నారు. పార్లమెంట్ పెద్దల సభపై ఆయన కన్నేసినట్లు తెలుస్తోంది. ద్రావిడ మున్నేట్ర కజకం సపోర్టుతో కమల్ హాసన్ రాజ్యసభలోకి ప్రవేశించే అవకాశాలున్నాయి. కమల్ హాసన్ను ఎగువ సభకు పంపాలన్న అంశంపై మక్కల్ నీది మాయిమ్ పార్టీ తీర్మానం చేసినట్లు తెలుస్తుంది. మరోవైపు ఇటీవల కమల్ చేసిన ఓ కామెంట్ వివాదాస్పదమైన విషయం తెలిసిందే. డీఎంకే తమ పార్టీకి చెందిన ఇద్దరు అభ్యర్థుల పేర్లను ప్రకటించింది. అడ్వకేట్ విల్సన్, ఎస్ఆర్ శివలింగం డీఎంకే అభ్యర్థులుగా రాజ్యసభలో పోటీ చేయనున్నారు. ఒప్పందం ప్రకారం మరో సీటును కమల్ పార్టీకి డీఎంకే ఇచ్చేసింది. తమిళం నుంచి కన్నడ భాష పుట్టిందంటూ నటుడు కమల్ హాసన్ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. తాను నటించిన థగ్ లైఫ్ సినిమా ఆడియో విడుదల సందర్భంగా చెన్నైలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు. నా జీవితం, నా కుటుంబం తమిళ భాష అని పేర్కొన్నారు. నటుడు శివరాజ్ కుమార్ మరో రాష్ట్రంలో నివసిస్తున్న నా కుటుంబ సభ్యుడు. అందుకే ఆయన ఈ రోజు ఇక్కడ ఉన్నారు. అందుకే నా ప్రసంగం మొదలు పెట్టేటప్పుడు నా జీవితం, నా కుటుంబం తమిళ భాష అని చెప్పా. మీ భాష తమిళం నుంచి పుట్టింది. ఆ విధంగా మీరు భాగస్వామి అయ్యారు అని శివరాజ్ కుమార్ను ఉద్దేశించి అన్నారు. అయితే తమిళం నుంచి కన్నడ పుట్టిందన్న కమల్ వ్యాఖ్యలపై కన్నడ సంఘాలు భగ్గుమన్నాయి. బెంగళూరులో థగ్ లైఫ్ సినిమా బ్యానర్లను కొందరు ఆందోళనకారులు చించివేశారు. కర్ణాటకలో మీకు వ్యాపారం కావాలి, కానీ కన్నడ భాషను అవమానిస్తారా అని ధ్వజమెత్తారు. షేర్-ఈ కశ్మీర్ వ్యవసాయ శాస్త్ర సాంకేతిక విశ్వవిద్యాలయం పరిశోధకులు భారతదేశపు మొదటి జన్యు మార్పిడి గొర్రెను అభివృద్ధి చేశారు. పశుజీవ సాంకేతిక శాస్త్రంలో దీన్ని ఒక శాస్త్రీయ విజయంగా ఆ యూనివర్సిటీ అభివర్ణించింది. CRISPR-Cas9 సాంకేతికతను ఉపయోగించి అంతర్జాతీయ జీవ భద్రతా ప్రోటోకాల్స్ని అనుసరించి ఈ గొర్రెను అభివృద్ధి చేశారు. ఈ గొర్రెలో విదేశీ జాతుల DNA లేదని పరిశోధకులు తెలిపారు. పశువైద్య విభాగం డీన్ రియాజ్ అహ్మద్ షా నేతృత్వంలోని బృందం మ్యోస్టెటిన్ అనే కండరాలను నియంత్రించే జన్యువులను పరివర్తన చేయటం ద్వారా ఈ జన్యు మార్పిడి గొర్రెను ఉత్పత్తి చేసింది. స్వదేశంలో తిరగడానికైతే ఏ ఆటంకాలు ఉండవు. అదే విదేశాలు చుట్టేయాలంటే మాత్రం భారత పాస్పోర్ట్తో పాటు సంబంధిత దేశాల వీసా ఉండాల్సిందే. ఇందుకు ఎన్నో దరఖాస్తులు, ఆధారాలు సమర్పించాల్సి ఉంటుంది. అందుకే చాలామంది విదేశాలకు వెళ్లాలంటే జంకుతారు. ఆ కోరిక ఉన్నా ఈ తతంగాలన్నీ పూర్తి చేయలేక వెనక్కి తగ్గుతూ ఉంటారు. అయితే వీసాతో పని లేకుండా స్వేచ్ఛగా మా దేశానికి రండని కొన్ని దేశాలు ఆహ్వానం పలుకుతున్నాయి.
ఇండియాకు పొరుగున ఉన్న నేపాల్, భూటాన్, శ్రీలంక, మాల్దీవులకు వెళ్లేందుకు వీసాతో పనిలేదు. భారతీయులకు ప్రత్యేకంగా ఈ దేశాల్లో నిబంధనలేమీ ఉండవు. కొన్ని దేశాలు వీసాకు సంబంధించిన కొన్ని నిబంధనల్లో తాత్కాలిక వెసులుబాటును కల్పించాయి. మరికొన్ని దేశాలు గడువులు విధిస్తున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా భారతీయ పర్యాటకులకు ఆగ్నేయాసియా దేశం ఫిలిప్పీన్స్ శుభవార్త చెప్పింది. వీసా లేకుండానే తమ దేశంలోకి భారతీయులు ప్రవేశించవచ్చని తెలిపింది. ఇందుకోసం రెండు రకాల స్వల్పకాలిక వీసా రహిత ప్రవేశ సౌకర్యాలను కల్పిస్తోంది. అయితే వీటికి వేర్వేరు అర్హత ప్రమాణాలు ఉన్నాయి.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.